ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండి మీ బ్యాంకు ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. పుష్ప పుష్ప పుష్ప, ఎస్ పుష్ప తగ్గేదే లేదు అంటారు కదా. అయితే ఆ పుష్ప పార్ట్ వన్ పార్ట్ టూ చూసే స్మగ్లర్లు, అదేవిధంగా డ్రగ్ డీలర్స్ ఇవన్నిటికీ పుష్ప టూని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. అంతెందుకు, ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. అందులో ఒక సీన్ ఉంటుంది పుష్ప టూలో. పైన పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూర్చొని ఉంటారు, కింద కొంచెం గద్దె ఏదైతే ఉంటుందో అదో గద్దె వేస్తారు, కానీ కింద మొత్తం ఎర్రచందనం ఉంటుంది. సేమ్ వేలో ఒక దగ్గర లాస్ట్ ఇయర్ జరిగింది, ఏదైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అలా తీసుకెళ్తూ ఉన్నారో ఏదో తేడా కొట్టింది అక్కడ ఉన్న పోలీసులకి, ఏంది ఇటెందుకు ఊరు అటు కదా అని చెప్పి కొంచెం డౌట్ వస్తే ఓపెన్ చేసి చూస్తే మొత్తం డ్రగ్స్ ప్యాకెట్లు. ఇప్పుడు కూడా ఇంకోటి జరిగిందనమాట. ఇది మధ్యప్రదేశ్లో జరిగింది. అక్కడ ఒక వ్యక్తి మన ఆయిల్ ట్యాంకర్స్ ఉంటాయి కదా, సేమ్ ఆయిల్ ట్యాంకర్స్ లాగా ఒక వ్యాన్కి సంబంధించి ఎగ్జాక్ట్గా ఆయిల్ ట్యాంకర్ లాగానే మొత్తం క్లిస్టన్ క్లియర్గా ఒక మంచి పెయింటింగ్ అంతా కూడా చేయించిండు. అయితే అది రిటర్న్ తీసుకెళ్తున్న క్రమంలో పైన మొత్తం ఎట్లా అంటే కంప్లీట్గా ఇది ఆయిల్దే, అసలు ఇందులో ఇంకేం లేదంటే ఆయిల్ కూడా నింపి కింద మొత్తం డ్రగ్స్ పెట్టిర్రు అనమాట. అయితే ఈ వ్యక్తి బార్డర్ దాటుతున్న క్రమంలో పోలీసులకు ఎందుకో డౌట్ వచ్చి కంప్లీట్గా ఏదో తేడా మొత్తం తీసి చూపెట్టండి అని చెప్పేసి తీసి చూపెడితే అక్కడ ఏం వెళ్ళిందో తెలుసా, అచ్చం ఫ్యూయల్ ట్యాంకర్ లెక్కనే ఉంది కానీ ఓపెన్ చేసి ట్యాంక్లో స్మగ్లింగ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇరవై లక్షలు విలువ చేసే ఎయిటీ సెవెన్ ఎనభై ఏడు కిలోల డ్రగ్స్ని ఒక వ్యక్తి తీసుకువెళ్తూ పట్టుబడ్డాడు అనమాట. అయితే ఆయన పైన ప్రజెంట్ కేసు నమోదు చేయడం జరిగింది. ఇలానే ఇదొక్కటే కాకుండా చాలా ప్రాంతాలలో మీరు నమ్మరు, దాని మీద కోటింగ్ వేసి, అంటే ఎర్రచందనం మీద వేరే కోటింగ్, ఇంకో కలర్ కోటింగ్ వేసి, సార్ సార్ ఈ ఎర్రచందనం కానే కాదు సార్ మేము వేరే తీసుకెళ్తున్నాం అని చెప్పి కూడా స్మగ్లింగ్లు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈ మాఫియాలు ఏవైతే తయారైనాయో వాళ్ళందరికీ సినిమాలో నిజం చెప్పాలంటే జరిగినవే చూపిస్తారు, నేను కాదంటలేదు. కానీ దానివల్ల తెలియని వాడికి ఆహా ఇది ఒక ఐడియా ఉంది కదా అని మనమే చెప్తున్న వాళ్ళం అవుతున్నాం. సినిమాలో మీరు కింద ఎంత మెన్షన్ చేసినా ఆల్కహాల్ తాగకూడదు అని చెప్పి చెప్తారు, కానీ హీరోనే తాగుతూ ఉంటాడు. అట్లా అని చెప్పి మా హీరో తాగుతాడని వీళ్ళు కూడా తాగడం స్టార్ట్. మీరు కింద ఇచ్చాం కదా అంటే కింద ఇచ్చింది ఎవడు చదువుతాడండి, అవునా కాదా? ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్నా, మా వాళ్ళు కింద బ్రేకింగ్ ఇచ్చుకుంటారు ఇక్కడ ఇక్కడ, మీరు అవన్నీ చదువుతారా? చదవరు కదా. నేను చెప్పేది వింటారు ఆబ్వియస్లీ, మీకు చూసేది నమ్ముతారు. కానీ ఎప్పుడైనా కింద రాసేది పైన చెప్పేది మీరు ఎందుకు వినగలరు, ఎందుకు వినాలనుకుంటారు? ఎవరు వినరు. సో పుష్ప టూ సినిమాకి సంబంధించి పుష్ప సినిమాని చూసే ఇన్స్పైర్ అయినట్టుగా కూడా అక్కడి పోలీసులు అయితే చెప్తున్నారనమాట. ఇలాంటి సినిమాలని ఆపివేస్తే మంచిది అని చెప్తున్నారు. కానీ ఒక విషయం చెప్తా, ఇది ఫస్ట్ సినిమా కానే కాదు, అస్సలు కాదు. దీనికంటే ముందు వచ్చినాయి, దానికన్నా ముందు బాలీవుడ్లో వచ్చినాయి, తెలుగులో కూడా ఎన్నో సినిమాలు ఉన్నాయి. ఏంటంటే ఈ సినిమా హిట్ అయ్యి ఆ సినిమాలోని కొన్ని సన్నివేశాలు, ఎగ్జాంపుల్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తీసుకెళ్ళడం, ఆయిల్ ట్యాంకర్ అని చెప్పేసి తీసుకెళ్ళడము, ఇసుక అని చెప్పి తీసుకెళ్ళడం, ఇసుక అని చెప్పేసి ఇసుక పైన మొత్తం ఇట్లా లేయర్లా పెట్టేసారంట ఒక దగ్గర, కింద ఇంకొక లేయర్ పెట్టి కింద మొత్తం డ్రగ్స్ ఉన్నాయి, పైన మొత్తం ఇసుక. ఇదే ఇదే సరే ఇంకా దీని కింద ఏం లేదు అని చెప్పిండట. సరే ఏముండి ఉంటుందిలే అని చెప్పేసి కొంచెం ఎందుకో డౌట్ వచ్చి ఓపెన్ చేసి చూస్తే కిందంతా డ్రగ్స్. ఇట్లా చెప్పుకుంటూ పోతే పదుల సంఖ్యలో ఇలాంటి కేసులు ఉన్నాయి. సో ఎవరెవరైతే బార్డర్స్ దగ్గర ఇలాంటివన్నీ అవుతాయని పోలీసులకు ముందస్తుగానే తెలుస్తుంది కాబట్టి, అదేవిధంగా ఈ ఏరియాలో ఎక్కువగా స్మగ్లింగ్ అవుతుంది అని తెలుస్తుంది కాబట్టి ఆ ఏరియాలలో ఎక్కువగా నిఘా పెట్టి ఉంచితే ఇలాంటి కేసెస్ అన్నింటినీ కూడా బయట పెట్టవచ్చు అని కూడా చెప్పుకొస్తున్నారు. మరి చూద్దాం రేపటి రోజు ఈ సినిమాని ఇన్స్పిరేషన్ ఇంకెన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో, ఇంకెన్ని చూడాల్సి వస్తుందో. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ పోలీసులు చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ అడ్డగోలు పనులు, ఈ చెత్త వ్యాపారాలు అన్నీ మానుకొని మంచిగా వేరే పని చేసుకుంటే అటు మీ బతుకులు బాగుంటాయి, మేము మీ మీద ఆధారపడిన మీ ఫ్యామిలీస్ లైఫ్ కూడా బాగుంటాయని చెప్పేసి అయితే ఈ వీడియోకి సంబంధించి నేను చెప్పాలనుకున్న విషయం. సో మీరేమనుకుంటున్నారు పుష్ప టూని ఇన్స్పైర్ చేసిన ఈ వీడియోకి, ఆయన చేసిన ఈ క్రైమ్కి సంబంధించి ఈయనకి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుందో కూడా కమెంట్ చేయండి.